హాయ్ గాయ్స్, ఈరోజు కాలేజ్ అయితే ఎగదెబ్బం. కాలేజ్ మానేసినందుకు దోల తీరిపోయింది ఈరోజు. మా డాడీ ఈరోజు వచ్చి చెలుకి వెళ్దాం పద పద అన్నాడు. వెంటనే చెలుకు స్టార్ట్ అయిపోయాం. అలా వెళ్తుంటే వేరే లెవెల్ హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. అందులో డాడీతో వెళ్తుంటే ఇంకా హ్యాపీగా ఉన్నది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు గేట్లు ఓపెన్ అని, గేట్లు ఓపెన్ చేయకుండా ఉంటే బాగుంది ఫ్రెండ్స్. ట్రైన్ చూస్తూ ఉందాం. ఓపెన్ చేస్తాడు గేట్లు. వెళ్ళే దారిలో గుడి కూడా ఉంటుంది గాయ్స్. శ్రీ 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 పెద్దింటమ్మ తల్లి అమ్మవారు అని మా ఊరి రైతులకి ఈవిడే కులదేవత.
ఇంతకీ చేలోకి ఎందుకు వెళ్తున్నామో చెప్పలేదు కదా గాయ్స్.
మిషన్లతో చేను కోసిన తర్వాత గడ్డి ఉంటుంది కదా గాయ్స్, గడ్డి తగలబెట్టడానికని అన్నాడు మా నాన్న.
అప్పుడు నేను అన్నాను, గేదెని కొనుక్కుని గేదె మేపుకోవచ్చు కదా.
నాన్న అన్నాను, నిన్ను మేపడం ఎక్కువ మరి గేదెని కూడా నా అన్నాడు. అంతకు మించి ఒక్క మాట కూడా ఎక్కువ మాట్లాడకుండా వచ్చిన పని మొదలు పెట్టేసాను ఫ్రెండ్స్. టైర్తో కలుద్దాం అనుకున్నాను, ఇంకా టైర్ పని లేదని ఇంకా తొలిం గడ్డి తీసుకుని అలా మిగతా గడ్డి మొత్తం గడ్డి అంతా కాల్ చేశాక లంసింగ్ ఎలా వెళ్ళాం, లంసింగ్లో ఉన్నంత ఫీలింగ్ వచ్చింది ఫ్రెండ్స్.
అంటించేసాను.